Islam సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
1, మనం వజూ చేసుకొని మసీదుకు వెళ్ళాలి. అంటే మనం మసీదుకు వెళ్ళేటప్పుడు చాలా పవిత్రంగా ఉండి వజూ చేసుకొని మసీదుకి వెళ్ళాలి. 2, మసీదుకి వెళ్ళేటప్పుడు మనం కుడికాలు మసీదులోకి పెట్టి మసీదులో వెళ్ళాలి. 3, మసీదుకి వెళ్ళేటప్పుడు మనం దురూద్ షరీఫ్ చదవాలి. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పైన దురూద్ పఠించి మనం వెళ్ళాలి. ఆ దురూదు అస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, ఈ దురూద్ పఠించి మనం మసీదులోకి వెళ్ళాలి. 4, మసీదుకి వెళ్ళేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ దువా అయితే నేర్పారో ఆ దువా చదివి వెళ్ళాలి. ఆ దువా అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్, ఈ దువా చదివి మసీదులోకి వెళ్ళాలి. 5, మసీదులోకి వెళ్ళేటప్పుడు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు అని మసీదులోకి వెళ్ళాలి. అంటే ఇది చాలా గట్టిగా కాదు, కొంచెం నిదానంగా మనం చెప్పి వెళ్ళాలి. ఎందుకంటే లోన కొంతమంది ఉండి ఆరాధనలో ఉంటారు. అందుకోసం మనం కొంచెం గొంతు తగ్గించి నిదానంగా అస్సలాము అలైకుం అని లోనికి వెళ్ళాలి. 7. 6, మసీదుకి వెళ్ళిన తర్వాత మసీదులో ఉండి మనం ఏతెకాఫ్ నియత్ చేసుకోవాలి. ఏతెకాఫ్ నియత్ అంటే, ఏతెకాఫ్ అంటే ఒక ఆరాధన. ఆ ఆరాధనలో వ్యక్తి పనికి మాలిన మాటలు కానీ పనికి మాలిన పనులు కానీ చెయ్యడు. అటువంటి ఆరాధనని ఏతెకాఫ్ అంటారు. అయితే ఆ ఏతెకాఫ్ నియత్ చేసుకోవాలి. ఏతెకాఫ్ సంకల్పం నవైతు బిసున్నతిల్ ఏతెకాఫ్ అని మన మసీద్లో ఈ దువా చదివి ఏతెకాఫ్ నియత్ చేసుకోవాలి. 7, మసీదు నుంచి మనం బయటికి వచ్చినప్పుడు ఎడమకాలు బయటికి పెట్టి రావాలి. ఎడమకాలు బయటికి పెట్టి రావాలి. అయితే 8, మసీదులో నుంచి బయటకు వచ్చే సమయంలో ఏ దువా అయితే ఉందో ఆ దువా చదువుకొని మనం మసీదు బయట రావాలి. ఆ దువా ఏంటి? అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక మిన్ ఫజ్లిక్. ఈ దువా చదువుకొని మసీదు నుండి బయటకి రావాలి. 9, మసీదుకి వెళ్ళే ముందు మనం మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో అది స్విచ్ ఆఫ్ కానీ లేకపోతే సైలెంట్ కానీ పెట్టుకొని మనం మసీదుకి వెళ్ళాలి. అలాగే మసీదులో నిషేధించబడిన విషయాలు ఎటువంటి విషయాలు అంటే మసీదులో మనం ఏ పనులు చేయకూడదు. మొదటి, ప్రాపంచిక వ్యవహారాల్లో ఉండి అటువంటి మాటలు మనం మసీదులో మాట్లాడకూడదు. 2, మన బట్టలు చాలా పవిత్రంగా ఉంచి అటువంటి వస్త్రాలు మనం వేసుకు వెళ్ళాలి. అలాగే చెడ్డ వస్త్రాలు మనం వేసుకుని మసీదుకి రాకూడదు. చిన్న పిల్లలకి, అల్లరి చేసే పిల్లలకి మన మసీదులో తేకూడదు. అలాగే.